ఎంతమంది ఫీజులు కట్టినా అసలు ఒక్కొక్కళ్ళు ఇంకా పెండింగ్గానే ఉంది. ఏం చేయాలో ఏమి పేరెంట్స్ని. టైం చూస్తేనేమో టైం ఉంది, రోజు లేపే టైం అయినా అస్సలు లేగవరు వీళ్ళు. లేపుదాం. Bye bye bye. Yogita, Renita, Moksha, లెగవండి. టైం ఎంత ఉంది? హాస్టల్లో ఎన్నింటికి లెగవాలి? ఆ? రోజు ఎన్నింటికి లెగుస్తున్నారు? రోజు వార్డెన్ వచ్చి లేపాలి, లేకపోతే లేదు. ఆ? లేచి బుక్స్ తీసుకొని చదువుకోండి. నెక్స్ట్ రూమ్కి వెళ్ళి వాళ్ళని లేపే లోపు, ఆ? మీరు నేను వచ్చేసరికి మళ్ళీ చదువుకుంటూ ఉండాలి. అంటే స్పీడ్గా వెళ్ళి ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకొని, లేచి ఫేస్ వాష్ చేసుకొని బుక్స్ తీసుకొని చదువుకుంటూ ఉండండి. ఏం హాస్టల్ ఏమో, అందరి పేరెంట్స్ అనుకుంటారు హాస్టల్ హాస్టల్ హాస్టల్, డబ్బులు కడుతున్నాం డబ్బులు కడుతున్నాం అని. ఏం హాస్టల్లో ఏమో, పిల్లల్ని లేపటమే జీవితం అయిపోతుంది. చూడండి ఎన్నింటికి నైట్ పెందలాడు పడుకొని పెందలాడు లేకమంటే లేకవరు. ఏ రోజు వార్డెన్ వచ్చి లేపాలన్నమాట. ఎందుకు రోజు 5:30కి లేపినా. పూరి పూరి లేగు, నిత్య లేగు లేగు. ఎన్నింటికి అమ్మాయి అసలు హాస్టల్ రూల్స్ ఏ రోజైనా పాటించారా? పాటించారు. పేరెంట్స్ వస్తే హాస్టల్ బాగోదు. ఎందుకు బాగుంటది? రూల్స్ ఫాలో అవుతేనే కదా. లేచి ఫ్రెష్ ఫ్రెష్ అయ్యి.
ఏం మేడం, మొన్నే కదా సంక్రాంతి హాలిడేస్ ఇచ్చింది, అందుకే మధ్యాహ్నం 1ంటికి లేచి కొద్దిగా.
ఇంట్లో కదమ్మా, ఇంట్లోనే ఉండొచ్చు కదా. ఒకటింటికి లేచేదానికి మళ్ళీ చదువుకోలేదని నన్నే అంటారు కదా మీ పేరెంట్స్. లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాటర్తో వాష్ చేసుకొని వచ్చి బుక్స్ తీయండి. నేను ఆ రూమ్లో లేపాను, వాళ్ళు ఎట్లెట్లున్నారో మళ్ళీ చూసి రావాలి. కానీ వాళ్ళు సార్ స్ట్రిక్ట్గా ఉంటది. ఏసీ రూమ్ చెప్పింది చేస్తున్నారా? ఏసీ రూమ్ చదువుకుంటండి. ఈలోపు అడ్మిషన్ వచ్చింది. నేను వచ్చేసరికి బుక్స్ లేకపోతే ఒక్కలొక్కలు అనుకుంటాయి. సార్ చెప్పండి సార్, ఏంటి సార్?
మా చెల్లిని హాస్టల్లో జాయిన్ Fifth class.
ఏ క్లాసు? సరే సార్, మా హాస్టల్ రూమ్స్ వచ్చేసి 2 రూమ్స్ ఉన్నాయి. నాన్ ఏసీ ఒకటి, ఏసీ ఒకటి. రూమ్కి వచ్చేసి ముగ్గురే సార్, ఎక్కువ మంది వచ్చాము. అండ్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ 5 టు ఈవినింగ్ 9కి, మార్నింగ్ 5కి ఖచ్చితంగా లేపుతాము. టిఫిన్ వచ్చేసి రోజుకి ఒకటి పెడతాము. అండ్ కంపల్సరీగా తినాలి. ఒకళ్ళు వార్డెన్ వేరే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా చూస్తారు, ఉంటారు, తినేదాకా ఉంటారు, చదివిస్తారు. అండ్ బయటికి పంపించము, మీరు ఎవరైనా వస్తేనే పంపిస్తాము. బయట ఫుడ్ ఎలో లేదు సార్. ఇంకేంటి అని అంటే చదవకపోతే కొట్టినా మమ్మల్ని అడగకూడదు. ఈ మా రూల్స్ అనమాట. ఇంకా నాన్ ఏసీ ఫీజు వచ్చేసి 10,000 సార్. ఏసీ ఫీజు వచ్చేసి 15,000 విత్ మీల్స్తో సహా. ఇంక దీంట్లో వచ్చేసి మనకి బార్గాని కానీ పర్సంటేజ్ తగ్గించేది కానీ ఏమీ ఉండదు. మీకు ఏ రూమ్ కావాలి?
Non AC.
AC.
AC room అయితే 15,000 సార్.
మళ్ళీ ఫస్ట్.
పాప పేరేంటి సార్? పాప పేరేంటి సార్?
ప్రేంత.
ఇంకో కండిషన్ ఏంటి అంటే, మా అమ్మాయి బాగా చదివిద్ది, ఫీజు తగ్గించుకోవడం అట్లా ఏం ఉండదు సార్. చదివినా అదే, చదవకపోయినా అదే ఫీజు. అందరి దగ్గర ఒకటే గీరు ఉంటుంది అనమాట. ఇంకా షార్ప్నెస్ పెరిగిద్ది మీ అమ్మాయికి. అంతేగాని చదువుతుంది ఫీజు తగ్గించుకోవడం అట్లాంటివి ఏమి లేదు. బయట మీద కనుక్కుంటే మా హాస్టల్లో ఇంకా చాలా తగ్గుతుంది ఫీజు. ఒకసారి కనుక్కున్న తర్వాత. ప్రణీత ఫీజు వచ్చేసి ఏసీ రూమ్ కదండి, 15,000. క్యాషా ఫోన్పే అండి?
ఫోన్పే.
పే చేయండి, ఇస్తా రిసిప్ట్.
అయిపోయింది.
ఓకే సార్, ఈ 15,000 వచ్చేసి 2 మంత్స్కి ఒకసారి 15,000 కట్టాలి. ఎందుకంటే మంత్కి వచ్చేసి 7,500 అనమాట. ఇంకేదన్నా ఈ అమ్మాయి వల్ల కంప్లైంట్స్ వచ్చాయి అంటే చిన్న చిన్న కంప్లైంట్స్ అక్కడ దాకా తీసుకురాను, నేనే వేస్తాను అనమాట. పెద్ద కంప్లైంట్ అయితే కంపల్సరీగా తీసుకొస్తారు, అంతే. నీకు రూమ్ చూపిస్తాను కదా, ఫస్ట్ మీ బ్రదర్ వెళ్ళాక నేను నీకు రూమ్ చూపిస్తాను. మీరు వెళ్ళండి సార్, ఎందుకంటే మీరుంటే మాట వినరు కదా సార్. హాస్టల్లోకి ఎంట్రన్స్ లేదు, ఇక్కడ దాకే సార్. మీరు ఏం చెప్పుకోవాలని ఇక్కడికే చెప్పుకొని రూమ్లోకి తీసుకెళ్ళండి.
నేను 3 మంత్స్ దాకా రాను, నేను వెళ్తున్నా, బాగా చదువుకో.
బాయ్.
బాయ్.
ఈ రూమ్ వచ్చేసి ఏసీ రూమ్ అమ్మ. దీంట్లో ఇద్దరు ఉంటారనమాట. రూమ్కి ముగ్గురు అని చెప్పాను కదా మీ అన్నయ్యతో. ఇదిగో, ఈ రూమ్లో మీరు ఉండాలి. అస్సలు నేను చదువుకోమని చెప్తే మళ్ళీ అమ్మాయి ముచ్చ నిద్రపోతుంది, ఈ ముచ్చట్లు. అరే నువ్వు వెళ్ళు. ఈ అబ్బాయి మా అబ్బాయి అండి, మా అబ్బాయి ముచ్చట్లు. రూమ్కి వెళ్ళి, బయటికి వెళ్ళి, బయటికి రా, బయటికి రా, కూర్చో. లే లే, ఏంది చదువుకోమని చెప్పా కదా, లే చదువుకో. ఈ అమ్మాయి కొత్త అమ్మాయి, ఈ అమ్మాయి కొత్త అమ్మాయి. ఈ అమ్మాయి పేరు ప్రణీత. ఇవాళ నుంచి మీ రూమ్ లోనే ఉంటది. ఫ్రెండ్లీగా కలిసి మెలిసి ఉండండి, చదువుకోండి. అంతేగాని మీరు చేసే దొంగ కళ్ళని అమ్మాయికి చెప్పొద్దు, నేర్పించద్దు. మంచిగా నేర్చుకోండి. ఆ దొంగ పనులు, నిద్రపోవడము, లేచేది, టిఫిన్ తినమంటే సగం డస్ట్బిన్ లేచేది అట్లాంటివి కాదు, సరేనా? వెళ్ళు. నేను ఇంకా వేరే పని ఉంది, అక్కడికి వెళ్ళేసరికి మీరు కంప్లీట్ చేయండి.
What is your name? My name is Purvika. What is your name?
My name is Nitya.
My name is Pranitha.
ఏ నానేసి ఏంది మీరు అసలు ఏం చెప్పా? చదువుకోమని చెప్పా కదా. మీ నాన్న వాళ్ళు ఫీజులు కట్టచ్చా ఆడుకోవడానికా? తీయండి పుస్తకాలు తీయండి. లాస్ట్ ఎగ్జామ్లో ఎంత పర్సెంటేజ్ వచ్చింది మీకు అసలు? ఆ? ఏం చేస్తున్నారు అసలు? ఈ ఇట్లానే వీడియో తీసి ఒకటి పంపిస్తాను మీ పేరెంట్స్కి. ఈసారి నా మీద కంప్లైంట్ లేకుండా నరవకుండా ఉంటారు. కానీ అండి, ఒక హాఫ్ అన్ అవర్లో, ఒక హాఫ్ అన్ అవర్ చదువుకుంటే తర్వాత టిఫిన్ బ్రేక్ వస్తుంది.